Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కోటి రూపాయల విలువైనటువంటి ప్రశ్న, అది ఇస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలి, నేనైతే ఇవ్వలేనండి. జగన్మోహన్ రెడ్డి గారు జీతం తీసుకోకపోతే అనర్హత వేటు తప్పుతుందా అనేదే కోటి రూపాయల ప్రశ్న. ఎందుకంటే ఈ పదహారు నెలల కాలానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యేగా జీతం తీసుకోలేదుట. ఇది అందుతున్నటువంటి ఒక సమాచారం. మరి ఆయన ఎందుకు తీసుకోవట్లేదు అంటే అతి తెలివితేటలు అనేవి ఇక్కడ ప్రదర్శిస్తున్నారు అంటున్నారు. మిగతా పది మంది ఎమ్మెల్యేలు తీసుకుంటున్నారు. అసెంబ్లీకి వెళ్ళకపోయినా లేదు వెళ్ళి దొంగ సంతకాలు పెట్టేసి వచ్చినా అవి చెల్లవు అని స్పీకర్ గారు పక్కన చెప్తూ ఉన్నా, వీళ్ళ మీద అనర్హత వేటు పడుతుంది ఇంకొక సెషన్ వచ్చేసరికి అని చెప్పినా కూడా వినకుండా సంతకాలు ఏదో పెట్టి వెళ్ళిపోతున్నారట. వాళ్ళు మాత్రం జీతాలు తీసుకుంటున్నారు ప్రభుత్వం నుంచి. ఎమ్మెల్యేకి రావాల్సినటువంటి రెండు లక్షల రూపాయల చిల్లర ఎంతైతే ఉందో ఆ జీతాలు, అలవెన్స్లు, మిగతా ఇవన్నీ కూడా వాళ్ళు హ్యాపీగా అనుభవిస్తున్నారు. వాళ్ళ హక్కు, ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి వాళ్ళ హక్కు అది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఇప్పటిదాకా పైసా కూడా జీతం తీసుకోలేదుట. ఇది అందుతున్న సమాచారం. ఎంత గుండె నెంబరు ఉండాలి అసలు నిజంగా జీతం తీసుకోకుండా పనిచేయడానికి, అది పులివెందుల ఎమ్మెల్యేగా. ఇక మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకు వచ్చేటువంటి పెన్షన్, ఎస్ ఆబ్వియస్లీ ఆయనకు వచ్చే అవకాశం కూడా ఉంది మాజీ ముఖ్యమంత్రి కింద ఆయనకు వచ్చేటువంటిది. సో ఆ విధంగా అది కూడా మరి తీసుకుంటున్నారా లేదా ఇంకా ఇన్ఫర్మేషన్ లేదు, కానీ జీతం అయితే తీసుకోవట్లేదు అనేది తెలుస్తుంది. ఎమ్మెల్యేగా అసెంబ్లీకి నేను రావట్లేదు కాబట్టి నేను రానప్పుడు నేను జీతం ఎందుకు తీసుకోవాలి అంటే జీతం తీసుకోకపోతే అనర్హత వేటు అనేది పడదు. నేను అసెంబ్లీకి రాలేదు కాబట్టి మీరు నాకు టెక్నికల్గా నన్ను అనర్హుడిగా మీరు ప్రకటించలేరు. ఇంకొక సెషన్ జరిగి ఇరవై రోజులు అయిపోయింది అనుకోండి, అరవై రోజుల పని పని దినాలు అనేవి కౌంట్ అవుతాయి, అనర్హత వేటుకు ఆటోమేటిక్గా ఎలిజిబిలిటీ వచ్చేస్తుంది. సో ఈ ఎలిజిబిలిటీ వచ్చినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఆయనతో ఉన్నటువంటి పది మంది ఎమ్మెల్యేలు కూడా అనర్హతకి నోటు చోటు చేసుకునేటువంటి అవకాశం ఉంది అనేది చెప్తున్నారు టెక్నికల్గా. అయ్యన్నపాత్రుడు గారు కానీ, అలాగే డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు కానీ స్పష్టంగా rules and regulations as per the constitution of India ఆయన క్లియర్గా చెప్తున్నారు. అయినా సరే మేము పట్టించుకోం, మా పంధాలో మేము ఉంటాము, అందువల్ల మీరు జీతం మీరు ఎంత మీరు వేసినా మాకు అవసరం లేదు, అందుకే ముందే చెప్పేస్తామని చెప్పి చెప్పినట్టున్నారు, మాకు జీతం అక్కర్లేదని. ఇదే గిమ్మిక్కు ఇదే గిమ్మిక్కు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో కూడా చేశారు. కేవలం రూపాయి ముఖ్యమంత్రిని నేను, అప్పట్లో ఎన్టీ రామారావు గారు రూపాయి మాత్రమే జీతం తీసుకున్నారు, ఆయన నాకు ఆదర్శం కాబట్టి నేను కూడా రూపాయే జీతం తీసుకుంటాను అని. కానీ ఆ రూపాయి జీతం అనే దాని వెనక ఎంత జరిగింది, ఏం జరిగింది అనేది వాస్తవాలు ప్రజలకు తెలుసు, కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. దానికి తగ్గట్టుగానే తీర్పు ప్రజలు ఇచ్చేశారు. మళ్ళీ ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత పులివెందుల ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ప్రతిపక్ష హోదా కోసం కోర్టుకెళ్ళి కొట్లాడుతూ ఒక పక్కన ఇక్కడ ఎమ్మెల్యేగా విధులు నిర్వర్తించట్లేదు, ఎమ్మెల్యే అని చెప్పుకోవడానికి కూడా ఆయనకి మనసు ఒప్పడం లేదు, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కానీ. అందువల్ల నాకు జీతం ఎందుకు, నేను సభకు రానప్పుడు నాకు అవసరం లేదు, నేను తీసుకుంటే ఒకవేళ ఇదో జీతం మాత్రం తీసుకున్నాడు సభకు మాత్రం రాలేదు, అనర్హత ఎందుకు పడకూడదు అంటారు అని చెప్పి చాలా జాగ్రత్త తీసుకున్నట్టుగా ఉంది. బట్ దేశం మొత్తంలో కూడా ఇలాగా సభకి వెళ్లకుండా జీతాలు తీసుకోకుండా అనర్హత వేటు తప్పించుకున్నటువంటి వాళ్ళు ఎవరు కనిపించాల. అనర్హత వేటు కొంతమంది మీద పడింది, దేశ చరిత్రలో కొంతమంది మీద రావట్లేదు అని అనర్హత వేటు పడింది చరిత్రలో. ఇప్పుడు దాన్ని ఎగ్జాంపుల్ తీసుకుని అంటే ఈయన ఏదో ఢిల్లీ శాసనసభలో వెలగిచ్చారు, పార్లమెంట్లో రాహుల్ గాంధీకి ఇచ్చారు కాబట్టి నాకెందుకు ఇవ్వరు ఇక్కడ ప్రతిపక్ష హోదా, మీరు ఎందుకు ఇక్కడ ఏకపక్షంగా ఇచ్చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు తప్ప దాంట్లో రాజ్యాంగంలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పట్టించుకోవట్లా. డిస్క్రిప్షన్ వాళ్ళది, ఎందుకు ఇవ్వరని బలవంతంగా అడుగుతున్నారు. ప్రజలు ఇవ్వని దాన్ని మేము ఎక్కడ ఇస్తామని చెప్తున్నా వినట్లా. సో ఇప్పుడు సరికొత్తగా వచ్చి ఇప్పుడు జీతం తీసుకోకుండా నేను అనర్హత వేటు ఎలా పొందుతాను, దీనికి సమాధానం చెప్పండి అని అడుగుతున్నారు ఆయన. సో దాదాపు ఒక్కొక్క ఎమ్మెల్యేకి అలవెన్సులు, జీతం అన్నీ కలుపుకొని ఐదు లక్షల రూపాయలు, ఐదు లక్షల రూపాయలు వస్తుంది ఒక్కొక్కళ్ళకి నెలకి. అంటే సంవత్సరానికి పన్నెండు నెలలు అరవై లక్షల రూపాయలు, అరవై లక్షల రూపాయలు, ఐదేళ్లకి మూడు కోట్ల రూపాయలు. ఒక ఎమ్మెల్యేకి ఐదేళ్లలో మూడు కోట్ల రూపాయలు ప్రభుత్వ సొమ్ము, సంవత్సరానికి అరవై లక్షల రూపాయలు జీతం అలవెన్సులు కలుపుకొని. జగన్మోహన్ రెడ్డి గారికి వద్దనుకున్నట్ట. అబ్బా ఎంత ఉదారత అసలు జగన్మోహన్ రెడ్డి గారికి. ప్రభుత్వధనం అంటే ప్రజాధనాన్ని పైసా కూడా దాన్ని దుర్వినియోగం చేయకూడదు, నేను అసెంబ్లీకి వెళ్ళట్లేదు కాబట్టి నాకు జీతం ఏమీ వద్దు అని చెప్పి ఆయన అంటున్నారు అంటే దాన్ని ఎంత గొప్పగా చూసుకోవాలి అని చెప్పి ఈ పాటికి ఎలివేషన్లు కూడా స్టార్ట్ అయిపోయి ఉంటాయి. కానీ మిగతా పది మంది అలా ఆలోచించట్లా. ఎందుకు పోగొట్టుకోవాలి ఐదు లక్షలు? ఎన్నికల్లో గెలిచాం, ప్రజలు ఓటేసి గెలిపించారు, అప్పుడు జీతం తీసుకోవాల్సింది అది హక్కు కింద ఉంది, బాధ్యత కూడా కాదు, అది హక్కు అంతే. అసెంబ్లీకి వెళ్ళామా లేదా అనేది కాదు, నేను నియోజకవర్గంలో నా ప్రజలతో ఉన్నా, నా పార్టీ వాయిస్ని నేను టీవీ డిబేట్ల్లోనూ బయట ప్రెస్ మీట్ల్లోనూ సోషల్ మీడియాలోనూ వినిపిస్తున్నా, అసెంబ్లీకి వెళ్తే ఎంత వెళ్ళకపోతే ఎంత, ఇది వాళ్ళ ఆలోచన. అలా చేసైనా సరే మేము పని చేస్తున్నామని చెప్పుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ఈ పని చేస్తున్నానని చెప్పుకోవడం, లేదంటే ప్రెస్ మీట్లు పెడుతున్నాను, ప్రజల తరఫున మాట్లాడుతున్నాను, పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నాను, అందుకని జీతం తీసుకోవాలని ఆలోచించట్లేదు. అనర్హత వేటు ఎక్కడ పడుతుందా అని చెప్పి మాత్రమే ఆయన గారి ఆలోచన అలా ఉంది. సో రెండు వేల పంతొమ్మిదిలోనేమో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలోనేమో రూపాయి జీతం అని చెప్పి ఎన్ని కోట్ల రూపాయలు ఇంటికి, రోడ్లకి, మరుగుదొడ్లకి, మిగతా వాటికి అన్నిటికీ తగలేశారనేది చూసాం. ఆ తర్వాత ఋషికొండ ప్యాలెస్ ఏ విధంగా ప్రజల సొమ్ముతో కట్టించి అక్కడ ఏం చేశారో చూసాం. అక్కడ కొన్నటువంటి వస్తువులు చెప్తాయి అది దుర్వినియోగం చేశారా ఇంకోటి అనేది. తీసుకున్నది మాత్రం రూపాయి జీతం. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి కూటమి నన్ను అవమానపరుస్తోంది, కూటమి ప్రజల తీర్పును గౌరవించడం లేదు, ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు, అనర్హత వేటు వేస్తారట, అప్పుడు నాకు అసలు జీతం ఎందుకు, నేను అసెంబ్లీకి రానందుకు, అసెంబ్లీకి రానప్పుడు నేను జీతం ఎందుకు తీసుకోవాలి, అందుకని మీరు అనర్హత వేటు నా మీద వెయ్యలేరు అని రేపు పొద్దున కోర్టుకు వెళ్ళి చెప్తారు. బట్ కోర్టు వారి దగ్గర దీనికి కూడా సమాధానం ఉండదు. అమ్మయ్య ఆల్రెడీ స్పీకర్కి డిస్క్రిషన్ పవర్ అనేది ఇచ్చాము, అది వాళ్ళది, వాళ్ళు చెప్పాలి, మేము జోక్యం ఎందుకు చేసుకుంటాము, కాన్స్టిట్యూషన్లో ఆల్రెడీ ఉంది, వేరే వేరే శాసనసభలు చెప్పారంటే అది వాళ్ళు తీసుకున్నటువంటిది, వాళ్ళు చేసినటువంటి పని వీళ్ళు చెయ్యాలి అంటే ఎలా ఇంపోజ్ చేస్తాం, దానికి మా హక్కు లేదు అని చెప్తుంది. చివరాఖరికి ఏమవుతుంది, అదిగో మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళి సుప్రీంకోర్టు కూడా ఇలాగే చేసింది, కోర్టులు కూడా మోసం చేశాయని మాట్లాడతారు. ఇవన్నీ కేవలం ఒక డ్రామా కోసం మాత్రమే అనేది చాలామంది చెప్తున్నటువంటి అంశం. సో మొత్తం అరవై రోజుల పాటు అసెంబ్లీ సెషన్స్ హాజరు కాకపోతే అనర్హత వేటు పడుతుంది అని అన్నారు. సో వచ్చే సమావేశాల్లో ఇరవై రోజులు జరిగితే అసెంబ్లీ ఖచ్చితంగా ఈసారి ఇరవై ఐదు రోజులు జరిపేటువంటి అవకాశం ఉందని శీతాకాల సమావేశాలు, దానికి సంబంధించి కసరత్తు కూడా మొదలు పెడుతున్నారు ఇప్పటి నుంచే. ఎలా చేయాలి ఏంటి అనేది కొన్ని కొన్ని విషయాల మీద చాలా కూలంకషంగా చర్చించి ప్రజలకు వాస్తవాలు ఇంకా తెలియచేయాలి. ఇప్పటిదాకా ఏదో వ్యతిరేకత పెరిగిపోయింది, లేదంటే పదహారు నెలల్లో కూటమిని తప్పులు చేసేసింది, పదహారు నెలల్లో నెలకొకటి చొప్పున పదహారు సైక్లోన్లు తెచ్చింది అని చేస్తున్నటువంటి ప్రచారాలు, గూగుల్ డేటా సెంటర్ అని చెప్పి చేస్తున్నటువంటిది, వీటన్నిటికి సంబంధించి ప్రజలకి పూర్తి స్థాయిలో పోలవరం దగ్గర నుంచి ప్రతి ఒక్క ప్రాజెక్టుకి అన్ని విషయాలు కూడా ప్రజలకు తెలియజెప్పాలి. ఈసారి చర్చలు బలం చాలా బలంగా జరగాలి. అండ్ ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా రావాలి. ఎమ్మెల్యేలకి తరగతి శిక్షణ ఇవి కూడా ఈసారి నిర్వహించాలి అని చెప్పి ఇరవై ఐదు రోజులు ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. సో ఇరవై రోజులు వెళ్ళలేదు అంటే అనర్హత పడుతుంది ఖచ్చితంగా. ఈసారి అవకాశాన్ని వదులుకోరు. ఈసారి కూటమి దీనికోసం ఆయన అనర్హత వేటు వేయడానికైనా ఇరవై రోజులు అసెంబ్లీలు నడిపిస్తారు. మళ్ళీ ఇంకో సెషన్ దాకా తీసుకెళ్తే వీళ్ళు ఇలాగే ఉంటారు, తాడోపేడో ఇక్కడే తేల్చుకోవాల్సిందే. ఈ పదకొండు మంది మీద కూడా అనర్హత వేటు అనేది వేసేస్తే మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, అప్పుడు వాళ్ళని ప్రజల ముందే నించోబెట్టచ్చు అన్న ఆలోచనలో కూటమి ప్రభుత్వం ఉండొచ్చు. సో దానికి తగ్గట్టుగానే మరి వీళ్ళు ప్రిపేర్ అవుతున్నారా అంటే దానికి ప్రిపరేషన్ లేదు. ముందుగానే ఏదో ఒక సానుభూతి, చూసారా జగన్మోహన్ రెడ్డి జీతం కూడా తీసుకోలేదు బాధ్యతాయుతంగా అని చెప్పి అనిపించుకోవడమే ఇక్కడ ప్రధాన ఎజెండాగా ఉందని కూడా చెప్తున్నారు. అలాగే నేను వెళ్ళలేదు కాబట్టి జీతం కూడా నేను ప్రజల నుంచి తీసుకోలేదు కాబట్టి నాకు నా మీద అనర్హత వేటు పడదు అనేది ఆయన అభిప్రాయం. ఇది నిజంగా చెల్లుతుందంటారా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.